ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బసవతారకం పర్యటనపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి పదవి చేపట్టి 6 నెలలు దాటినా ఒక్కసారి కూడా ఉస్మానియా గాంధీ హాస్పిటల్ వైపు చూడలేదు రేవంత్ రెడ్డి. అయితే తన గురువు వియ్యంకుడికి చెందిన బసవతారకం హాస్పిటల్స్కు వెళ్లడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి పార్టీ మారినా ఆయనలో టీడీపీ DNA ఎక్కడికి పోదు అంటూ కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జడ్సన్ మండిపడ్డారు. సోషల్ మీడియా వేదికగా ఆయన ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి ఇప్పటికే దాదాపు 7 నెలలు కావస్తోంది. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రభుత్వ హాస్పిటల్స్ వైపు చూడలేదు. అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, పేషెంట్ల ఇబ్బందులు ఏంటని కూడా ఆరా తీసిన దాఖలాలు లేవు. ఓవైపు ప్రభుత్వ హాస్పిటల్స్లో వైద్యం అందిస్తున్న జూనియర్ డాక్టర్లు శనివారం ఆందోళనకు దిగారు. జీతాలు అందడం లేదని నిరసనలు తెలిపారు. తమకు జీతాలు ఇవ్వకపోతే సమ్మెకు వెళ్తామని హెచ్చరిస్తున్నారు. అయితే వారిని కనీసం పిలిచి మాట్లాడే సమయం కూడా రేవంత్ రెడ్డి ఇవ్వడం లేదు. ఇలా ప్రైవేట్ కార్యక్రమాలు, రాజకీయ కార్యక్రమాలకు మాత్రమే ఆయనకు టైం ఉంటుందని విమర్శలు వస్తున్నాయి. మరోవైపు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వార్షికోత్సవంలో తన గురువు చంద్రబాబును గుర్తు చేసుకున్నారు రేవంత్ రెడ్డి. ఏపీలో చంద్రబాబు నాయుడు 18 గంటలు పనిచేస్తున్నారని, తాను మాత్రం 12 గంటలే పనిచేస్తున్నానని చెప్పుకొచ్చారు. అయితే ఇటీవల కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ తిండి కూడా తినకుండా రోజుకు 20 గంటలు రేవంత్ రెడ్డి కష్టపడుతున్నాడని గొప్పలు చెప్పాడు. అయితే ఇప్పుడు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డినే ఆయన 12 గంటలే పనిచేస్తున్నానని చెప్పుకొచ్చాడు. దీంతో సోషల్ మీడియా ట్రోల్ చేస్తున్నారు. అబద్ధాల్లో కాంగ్రెస్ నేతలు ఆరితేరారంటూ కామెంట్స్ చేస్తున్నారు.